ఈరోజు
అది కూడా ఆన్ చేసి పెట్టు రాదా?
ఆ ఫోటో కానీ.
చెరుకూరి రామోజీరావు గారు మరణం తెలుగు రెండు రాష్ట్రాలకి, తెలుగుకి ప్రజలకి తీరని తీరని లోటు. ఆయన ఒక పత్రికా అధిపతి కాకుండా సమాజంలో ప్రజలకి చైతన్యం నేర్పించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి. ఎన్టీ రామారావు ఎలాంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తో, అలాగే తర్వాత రామోజీరావు గారు ఆ కోవకు చెందిన వ్యక్తి. ప్రతి ఒక్కరికి అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీ నోరు ఎత్తలో కూడా ఆయన మాటలు నీకు ప్రజాస్వామ్యంలో విలువ నేర్పించి ప్రతి ఒక్కరికి ఈ సమాజం ఇలా ఉండాలి అని నేర్పించి, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా అతను అతని విలువల కోసం, ప్రజలకు మేలు జరిగేదాని కోసం ఎన్నో పోరాటాలు చేశాడు. కానీ ఒక ప్రత్యేక రంగంలో కాకుండా ఒకప్పుడు మీడియా మీడియా అనేది ఒక ఈటీవీ వచ్చిన తర్వాత అన్నదాతలకైతే ఈటీవీ ప్రజలకి చేరువై ఇది సమాజంలో ఇలా జరుగుతుందని నలుగురికి తెలిపించిన వ్యక్తి. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ పెట్టి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈరోజు ఈరోజు తెలుగు రాష్ట్రాలు గౌరవించిన వ్యక్తులు ఆయన ఒకడు ప్రముఖంగా గుర్తించాల్సిన వ్యక్తులు. ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నా కానీ వాళ్ళకంటే ఇంకా ఎక్కువ ప్రజలకు ఎన్నో చేసి ఇది తెలుగు తెలుగువాడిగా గుర్తింపు ప్రపంచ దేశాలు ఆయన గుర్తింపు పొందాడు. అలాంటి మనో వ్యక్తికి వరికుంటపాడు మండలం తరఫున ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి సంతాపం తెలియజేస్తున్నాం. అలాగే ఆయనకి ఆయన కుటుంబానికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.